హలో అండి అందరికి, welcome back to our channel Deepu'sworld. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పర్లేదు, ఓకే అండి. చాలా మంది అక్క పిల్లలతో నీ డే రొటీన్ ఎలా ఉంటుందో ఒక వ్లాగ్ తీసి పెట్టక్క అని కమెంట్స్ చేస్తూనే ఉన్నారు. చేద్దాము, మెల్లమెల్లగా మీరు అడిగిన వ్లాగ్స్ అన్ని కూడా చేస్తాను. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు రోజుకు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసేదాన్ని. కొంచెం మన ఛానల్ క్లిక్ అయిన తర్వాత అందరూ అక్క రెండు షార్ట్ వీడియోలు చెయ్యక్క అని అడిగారు. ఈ మధ్య ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి రోజుకి రెండు షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. అక్క వారానికి ఒక రెండు మూడు వ్లాగ్స్ అన్నా షేర్ చేయండి అక్క అని అడుగుతున్నారు. మళ్ళీ వన్ మంత్ నుంచి వారానికి ఒక రెండు మూడు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను కానీ బట్ పిల్లలతో ఎంత ట్రై చేసినా కూడా కుదరట్లేదు.
ఓ
ఫ్యూచర్ లో మన ఛానల్ నుంచి మంచి మంచి వ్లాగ్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను నేను కూడా. మార్నింగ్ మీ అన్నయ్య చేపల పులుసు చేశారని అడిగితే చాలా మంది అక్క ఈసారి టేస్ట్ ఎలా ఉందో చెప్పలేదు మీరు అని కామెంట్ చేశారు. పర్లేదు, ఫస్ట్ టైం చేసిన నీళ్ళ చారు కంటే ఇంకొంచెం బెటర్ గానే వచ్చింది. ఇంకా రెండు మూడు సార్లు చేస్తే సెట్ అయిపోతుంది. మీ అన్న వంట బాగలేదని ఒక్క మాట అనేసరికి చెల్లెళ్ళందరికి కోపం వచ్చేసింది. ఇలా అయితే ఎలా చెప్పండి, బాగున్నప్పుడు బాగుంది అని చెప్తున్నాం కదా, మరి బాగాలేనప్పుడు బాగాలేదని చెప్పాలి కదా. అవును, నాకు అర్థం కాక అడుగుతాను, ఈ ఛానల్ నా పేరు మీద ఉంది, ఈ ఛానల్ రన్ చేసేది నేనే, వీడియోస్ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసేది నేనే. మీరు ఏమన్నా కామెంట్స్ చేసినా గుడ్ ఆర్ బ్యాడ్ మీతో కమ్యూనికేట్ అయ్యేది నేనే. అలాంటిది మన ఛానల్లో మా ఆడపడుచు గురించి మాట్లాడినా, మా వారి గురించి మాట్లాడినా, ఆఖరికి మొన్న మా తమ్ముడితో ఒక వీడియో షేర్ చేసినా కూడా నాకు సపోర్ట్ చేయకుండా వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తారు మీరు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి. ఎనీవే, మీరు నన్ను దాటి నా ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా కనెక్ట్ అయ్యారంటే మీరు నన్ను ఎంత ఆదరిస్తున్నారో నాకు అర్థమైంది. Thank you so much అండి. ఇంకా వ్లాగ్ లోకి వచ్చేస్తే నేను ఏంటంటే నైట్ పడుకునే ముందే వీలున్నంత వరకు ఇల్లు మొత్తం సర్ది పెట్టేసుకుని పడుకుంటానండి. అప్పుడు ఏంటంటే మనకి ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం మైండ్ పీస్ఫుల్ గా ఉంటది. ఏ పని చేసినా కొంచెం ప్రశాంతంగా చేయగలుగుతాము. లేదంటే ఆ పని ఉంది ఈ పని ఉంది అని కొంచెం టెన్షన్ టెన్షన్ గా గందరగోళంగా ఉంటాము. బట్ ఈ మధ్య ఏమవుతుందంటే నేను నైట్ ఎక్కువగా ఇల్లు సర్దుకొని పడుకోవట్లేదు, ఎర్లీ మార్నింగ్ లేచే చేసుకోవాల్సి వస్తుంది. నాకు కూడా దాని వల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే మేము ఉండేది అపార్ట్మెంట్స్, నాకు ఎస్పెషల్లీ ఇద్దరు చిన్న పిల్లలు కాబట్టి నేను వాళ్ళకి తినిపించి పాలు తాపిచ్చి ఇద్దరిని నిద్రపుచ్చేసరికి టెన్ టెన్ థర్టీ అయిపోతది. ఇంకా ఆ టైంలో నేను బయటకు వచ్చి పనులు చేసుకుంటుంటే ఎంత చిన్నగా చేసుకున్నా సరే ఎంతో కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతది. అపార్ట్మెంట్ కాబట్టి మళ్ళీ ఒక కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. అదే ఇండివిజువల్ హౌస్ అయితే అసలు ఆ ప్రాబ్లం ఉండదు. సో అందువల్ల నేను నైట్ టెన్ టెన్ థర్టీ దాటిందంటే ఇప్పుడు ఏం చెయ్యట్లేదు. ఇంకెక్కడికైనా బయటకు వెళ్ళే పనులు ఉంటాయి కదా నెక్స్ట్ డే, అలాంటప్పుడు తప్పదు కాబట్టి ఇంకా చేసుకుంటుంటాను. నాకు తెలిసి ఇంట్లో చిన్న పిల్లలుండి అపార్ట్మెంట్స్ లో ఉన్న వాళ్ళందరూ ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఉంటారు కదా. నేను మీకు స్టార్టింగ్ లోనే ఈ విషయం చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను. నేను ఎవ్రీ వీక్ సాటర్డే వెంకటేశ్వర స్వామి చరిత్ర చెప్తున్నాను కదా. ఒక నైన్టీ పర్సెంట్ పీపుల్ అక్క బాగా చెప్తున్నారు, మాకు బాగా అర్థమవుతుందని చెప్తున్నారు. కానీ ఎక్కడో ఒక టెన్ పర్సెంట్ పీపుల్ మాత్రం ఇంకొంచెం స్లోగా చెప్పండి, అక్కడున్న ప్రతి పాయింట్ ఇయర్ తో సహా మీరు మాకు చెప్పక్కర్లేదు, అందులో ఉన్న మ్యాటర్ ఇది అన్నట్టుగా చెప్పండి అని చెప్తున్నారు. నేను కూడా ఆలోచించాను, నాకు కూడా అనిపించింది పిన్ టు పిన్ చెప్పాలంటే కొంచెం కష్టమే, అందులో ఉన్న సారాంశం మీకు అర్థమయ్యేలా చెప్తే సరిపోతుంది కదా అని. నేను నార్మల్ గానే మాట్లాడతాను, కాకపోతే ఎడిటింగ్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం వాయిస్ దగ్గరగా అండ్ అలాగే ఫాస్ట్ గా పెడతాను.
ను
దానివల్ల మీకు ఏదో ఫాస్ట్ గా పాఠం చదివినట్టు చెప్పేస్తున్నాను అనిపిస్తున్నట్టుంది. ఇంకా ఆ మిస్టేక్ కూడా జరగకుండా చూసుకుంటాను. మీకు ఇంకా వెంకటేశ్వర స్వామి చరిత్ర విషయంలో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ అనిపించినా నాకు చెప్పండి, నేను మార్చి మీకు కావాల్సినట్టుగా చెప్పడానికి ట్రై చేస్తాను.
ను
రీతు కడుపులో ఉన్నప్పుడే నేను ఆ బుక్ చదివాను గానీ ఇంకొకరికి చెప్పడం ఇదే కదండి ఫస్ట్ టైం. సో చెప్పే విధానం కూడా నేను మెల్లమెల్లగా మార్చుకుంటాను. మీరు గమనించారో లేదో నాకు వెంకటేశ్వర స్వామి చరిత్ర వీడియోస్ కి అన్ని వీడియోస్ కంటే కూడా చాలా తక్కువ వ్యూస్ వస్తాయి, చాలా తక్కువ లైక్స్ వస్తాయి.
I
అయినా కూడా నేను చెప్పడానికి రీజన్ ఏంటంటే ఆ విన్న పదివేల మందిలో అయినా కనీసం పది మంది వెంకటేశ్వర స్వామి భక్తులు అవుతారేమో నేను చెప్పింది విని అని చెప్పి చిన్న ఆశ అంతే. మీ ఇంట్లో బిడ్డను అనుకొని ఎస్పెషల్లీ పూజ వీడియోస్ లో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ మీకు కనిపిస్తే నాకు చెప్పండి, నేను కరెక్ట్ చేసుకుంటాను, ఓకేనా? అవును గానీ మీకు ఎవరికన్నా ఓసిడి ఉందా? నాకైతే రాను రాను ఓసిడి వచ్చేస్తదేమో అని భయం వేస్తుంది. నేను రోజు సోఫా సర్దుకుంటాను, అలాగే టీవీ యూనిట్ దగ్గర ఇంట్లో ఉన్న టేబుల్స్, షింకులు, కిచెన్ అన్ని రోజు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ నెక్స్ట్ డే అది క్లీన్ గా ఉన్నా సరే నాకు అది తుడవకుండా పక్కకి రాబుద్ది కావట్లేదు. మరి అది ఓసిడి అనాలో లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లే. అది నీట్ గానే ఉంది, అది నీట్ గానే ఉందని నా మైండ్ నాకు చెప్తున్నా సరే దాన్ని వెళ్ళి క్లీన్ చేసి వచ్చిందాక నా మనసు ఊరుకోవట్లే. నాలా మీలో ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఉంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. కొంతమంది అనుకోవచ్చు ఇంట్లో ఏం పని లేక ఇలా చేసినయే చేసుకుంటుంటారు అని. అలా ఏం కాదు, పని లేకపోయినా ఎలాగే ఆలోచిస్తున్నాను. ఒకవేళ నా కళ్ళ ముందు ఎక్కువ పని ఉన్నా సరే ఆ టేబుల్ తుడవలేదే, ఆ టేబుల్ తుడవలేదే అనే వస్తుంది నా మైండ్ లోకి. ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పే, ఎందుకంటే ఆ ప్లేస్ నీట్ గా లేకపోతే క్లీన్ చేసుకున్నా ఓకే, గానీ అది నీట్ గా ఉన్నప్పుడు మళ్ళీ క్లీన్ చేయడం ఎందుకు చెప్పండి, టైం వేస్ట్ తప్పించి. మెల్లగా ఈ అలవాటు మార్చుకోవాలి నేను. అండ్ ఇంకా చాలా మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్క ఏంటక్క ఈ మధ్య గివ్ అవేస్ ఇవ్వట్లేదు అని. నార్మల్ గా అయితే ఫిఫ్టీ థౌజండ్ అయినప్పుడు, వన్ లాక్ అయినప్పుడు, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ అయినప్పుడు, టూ లాక్స్ అయినప్పుడు ఇచ్చాను నేను గివ్ అవే. టూ లాక్స్ అయినప్పుడు ఏం చెప్పాను, టూ అండ్ హాఫ్ లాక్ అయినప్పుడు ఇవ్వను ఈసారి, త్రీ లాక్స్ అయినప్పుడు ఇస్తానని చెప్పాను. మరి మీరేమో టూ అండ్ హాఫ్ లాక్ దగ్గర ఆపేశారు నన్ను, త్రీ లాక్స్ కి తీసుకెళ్ళట్లేదు కదా. మీరు తొందరగా త్రీ లాక్స్ చేసేసారు అనుకోండి, ఈసారి అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ కి ఇద్దాం అనుకుంటున్నాను గివ్ అవే అయితే. అందులో నేను టూ లాక్స్ అయినప్పుడే త్రీ లాక్స్ కి ఇచ్చే గివ్ అవే విన్నర్స్ ని ఎలా సెలెక్ట్ చేస్తానని కూడా చెప్పేస్తున్నాను. త్రీ లాక్స్ అవ్వగానే ఇంక నేను డైరెక్ట్ గా గిఫ్ట్లు పట్టుకొని వచ్చేస్తా, పేర్లు కూడా సెలెక్ట్ చేసి పేర్లతో పాటు వచ్చేస్తా. ఈ మధ్య నేను కొంచెం బద్ధకంగా తయారవుతున్నట్టు అనిపిస్తుంది నాకు కూడా. అంతకు ముందు ఏంటంటే ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాను కదా ఇవాళ, అది రేపు బాగున్నా సరే తుడిపి మళ్ళీ ముగ్గు వేసేదాన్ని. కానీ ఈ మధ్య ఏం చేస్తున్నాను, ముగ్గు పాడవకుండా నీట్ గా ఉందనుకోండి, బానే ఉంది కదా సర్లే రేపు వేసుకుందాం అన్నట్టుగా వదిలేస్తున్నాను. అలా టూ త్రీ డేస్ కూడా వదిలేస్తున్నాను బాగుందని. నేనేంటంటే మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ ఇంట్లో పనులన్నీ చూసుకొని తర్వాత బయట ముగ్గు పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు సైనస్ ప్రాబ్లం ఉంది కదా, ఉదయాన్నే చల్లగాలి పీల్చుకుంటే తుమ్ములు వచ్చేస్తాయి. ఇప్పుడంటే ఎండాకాలం అనుకోండి, ఎంత ఎండాకాలం అయినా ఎర్లీ మార్నింగ్ కొంచెం చల్లటి గాలే వస్తది.
ఇంకా
చలికాలం వర్షాకాలం అయితే చెప్పక్కర్లేదు. ఇంక మార్నింగ్ ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ నా కోసం అయితే వేడి నీళ్లు పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను మార్నింగ్ జీరా వాటర్ తాగుతున్నాను ఈ మధ్య.
ఈ
ఈ మధ్య ఏం లేండి, ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి తాగుతున్నట్టున్నా.
పిల్లలకి
పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లోకి అయితే ఇడ్లీ పెట్టేశాను. మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అంటే ఎక్కువగా ఇడ్లీ, దోశ, చపాతీ ఈ మూడే ఉంటాయి. ఇంకా అప్పుడప్పుడు ఉప్మా, వడ ఇవి చేస్తుంటాను.
ఆల్రెడీ
ఆల్రెడీ ఈ పొడి నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఒక షార్ట్ వీడియో షేర్ చేసినట్టున్నా. ఈ పొడి కంటే కూడా నాకు జీరా, వాము ఇవన్నీ కూడా వాటర్ లో మరిగించి ఆ వాటర్ తీసుకోవడమే బాగుంది అనిపించింది.
ఎందుకంటే
ఎందుకంటే ఈ పొడి నీళ్ళల్లో పూర్తిగా కలవదు. మనం తాగేటప్పుడు కూడా స్పూన్ తో తిప్పుకుంటూ తిప్పుకుంటూ తాగాలి. అయినా కూడా లాస్ట్ కి వచ్చేసరికి ఆ పొడి అంతా మిగిలే ఉంటది.
అదే
వాటర్ లో మరిగించుకున్నామంటే అందులో ఉన్నదంతా కూడా వాటర్ లోకి ఇంకిపోతది కదా అనుకుంటాను నేను. ఒకవేళ మీరు ఈ వాటర్ తాగుతుంటే నాకు చెప్పండి, ఎలా బెటర్ అంటారు? ఇలా పొడిగా తీసుకోవడం బెటర్ అంటారా, లేదంటే వాటర్ లో మరిగించుకోవడం బెటర్ అంటారా?
నేనేంటంటే
ఏంటంటే ఈ పొడి ఒక స్పూన్ తినేసి తర్వాత వేడి నీళ్లు తాగుదాం అని చెప్పి ట్రై చేశాను. అది ఇంకా కష్టంగా అనిపించింది.
అసలు
ఒక చిన్న టీ స్పూన్ కూడా తినలేకపోయాను. ఎన్ని వర్క్స్ ఉన్నా సరే మార్నింగ్ టైంలో కనీసం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా మన కోసం మనం ప్రశాంతంగా కూర్చొని ఇలా టీ గానీ కాఫీ గానీ ఏదన్నా తాగితే బాగుంటది కదా.
ఈ మధ్య
మధ్య నేను ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత నేను కూడా స్నానం చేసేసి దీపం అయితే పెట్టేసుకున్నాను.
నా దగ్గర
దగ్గర ఉన్న దేవత విగ్రహాలన్నీ చూపించమని నాకు చాలా మంది చాలా సార్లు కమెంట్ చేస్తున్నారు. నేను ఆ వీడియో కూడా తీశాను. త్వరలోనే ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
ఈ వీడియో
వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.